ॐ नमः शिवाय ॐ नमो नारायणाय ॐ श्रीस्वर्णाकर्षण भैरवाय नमो नमः ॐ कालकालाय काला विद्महे कालातीताय धीमहि तन्नो श्री नरदृष्टिनिवारणकालभैरवदेवताभ्यो नमो नमः हरिः ॐ మా ఛానల్కి స్వాగతం చూస్తున్న వీక్షకులకు ప్రేక్షకులకు ప్రియ కాళభైరవ భగత్ బంధువులకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదరి సోదరీ మనులకు సనాతన ధర్మ సంరక్షకులకి అందరికీ కూడా తెలుగు ఉగాది పండుగ శుభాకాంక్షలు అలాగనే వసంత నవరాత్రుల ప్రారంభోత్సవ అమ్మవారి యొక్క ఆశీసులు ఈ క్రోధినామ సంవత్సరం అంతు కూడా అందరికీ శుభం జయం లాభం జల జరగాలని శ్రీ నరదృష్టి నివారణ కాలమైన స్వామిని కోరుకుందాం వేడుకుందాం కనుక ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాన్ని ఒకసారి వీక్షింపచేద్దాం మేషరాశి వారికి ఈ తెలుగు ఉగాది పండుగ ప్రారంభంలో ఎలా ఉండబోతుందో ఈ వీడియోలో సవిరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం మేషరాశిలో ఏ నక్షత్రాలు వస్తాయనగా అశ్విని నక్షత్రంలోని నాలుగు పాదాలు భరణీ నక్షత్రంలోని నాలుగు పాదాలు కృతికా నక్షత్రంలోని ఒక పాదం కలిపితే మేషరాశి చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేట్ ఆఫ్ లేనటువంటి కారణం వలన మీ పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ రాసిని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం చూ చో లా అక్షరాల వారిని మేషరాశి జాతకులే మేషరాశి యొక్క అధిపతి కుజుడు ఈ సంవత్సరము రాజు కూడా కుజుడే అవ్వడం వలన మేషరాశి వారికి మంచి యోగదాయకమైన రోజులు ఉన్నాయని చెప్పి గమనించాలి అలాగనే తొమ్మిదవ తారీఖు నుండి పదహైదవ తారీఖు వరకు పుట్టినటువంటి వారందరికీ మేషరాశి జాతకులు అందరూ కూడా జన్మదిన శుభాకాంక్షలు గతంలో వివాహం చేసుకున్న వారికి వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు అలాగనే రాశిలోనే బుధుడు గురువు ఆరవ స్థానంలో కేతువు లాభస్థానంలో కుజుడు శని వ్యయంలో రవి శుక్ర రాహు సంచార స్థితి ఉండడం వలన వ్యయంలో రాహు ఉండడం వలన రాహు సంపూర్ణమైన నరదృష్టి కారకుడు వాస్తుకారకుడు చక్షుకారకుడు అపోహను కలిగించే మాయాకారకుడు అవ్వడం వలన మేషరాశి వారు ఈ సంవత్సరం అద్భుతమైన విజయాన్ని సాధించాలి ఈ శత్రువులను తొలగించుకోవాలి ఐశ్వర్యం ఆనందం సొంతం కావాలి అన్నట్లయితే మీరు ఎంత బరువైతే ఉంటారో అంత బరువు గల ఉప్పును తులాభారంగా ఏర్పాటు చేసుకొని ఆ ఉప్పుతో శివలింగాకారంగా ఏర్పాటు చేసుకొని రుద్రుడి యొక్క మంత్రము రాహు యొక్క మూలమంత్రాన్ని సంపుటీకరణ చేసి రుద్రాభిషేకం చే చేయడం వలన రుణ సమస్యలు రోగ సమస్యలు తొలగిపోతాయి అలాగని సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులు హార్డ్వేర్ ఉద్యోగస్తులు వ్యవసాయ సోదరీ సోదరీమణులు గృహ భవన నిర్మాణ కార్యక్రమం చేసేటందరికీ కూడా ఈ చిన్న రెమెడీని ఆచరింపజేయండి అద్భుతమైన విజయానికి మీరు కేంద్ర బిందు అవ్వండి ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మేము చేస్తున్న వీడియోలు ఆధ్యాత్మిక వీడియోలు అందరికన్నా మొట్టమొదటిసారిగా మీరే చూడాలి అనుకుంటున్నట్టయితే గంట సింహాలు పెట్ చేయండి అలానే బటన్ తెలియచేయండి ఈ ఆధ్యాత్మిక భక్తి సమాచారాన్ని మీరు ఎవరి క్షేమానైతే కోరుకుంటున్నారో అంటే మీ క్షేమాన్ని ఎవరైతే కోరుకుంటున్నారో వారికి ఫార్వర్డ్ చేసి భగవంతుడి యొక్క ఆశీస్సులు పొందగలరు